Hello friends, good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే రాబోతున్నాను నేను. ప్రజెంట్ నేను నడుపుతున్న బండి ఏదో తెలుసా? అతెర్ రిట్జా. ఇది నడుపుతుంటే నాకు ఎట్టెట్టో అనిపిస్తుంది బండి, కానీ సౌండ్ మాత్రం కేక్ ఉంది అసలు. ప్రజెంట్ చూడొచ్చు ఇక్కడ 90% అయితే ఛార్జింగ్ ఉంది. సో ఈరోజు మన కంటెంట్ ఏంటంటే ఎలక్ట్రిక్ స్కూటీ మీద ర్యాపిడో చేసి మనం ఎంత సంపాదించవచ్చు అంటే వన్ ఫుల్ ఛార్జ్కి. ప్రజెంట్ 90 అయితే ఉంది ఛార్జింగ్. 90 ఛార్జింగ్ ఉందంటే అందులో 93 అయితే చూపిస్తుంది రేంజ్. ఇప్పుడైతే ర్యాపిడో ఆన్ చేసుకున్నా నేను. ప్రజెంట్ టైం వచ్చేసి 12:20 అయితే అయ్యింది. యాక్చువల్లీ 2 డేస్ ఇంటికైతే వెళ్ళినా నేను, అందుకోసమే వీడియోస్ రావట్లేదు మీకు. ఆ ఇంటికి వెళ్ళడం వల్ల ఏంటంటే నా వీక్లీ ఛాలెంజ్ అనేది మిస్ అయిపోయింది అబ్బా, చాలా బాధాకరమైన విషయము. అయినా పర్లేదు అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేద్దామని ఒక కొత్త కంటెంట్ అయితే మీ ముందుకు వస్తాను నేను. యాక్చువల్లీ ఏంటంటే నేను ఫస్ట్ ఫుల్ రివ్యూ చేసి తర్వాత ట్రిప్స్ చేద్దాం అనుకున్నా. కాకపోతే ఈరోజు ఫస్ట్ ట్రిప్స్ చేసి తర్వాత అయితే ఫుల్ రివ్యూ చేసి చూపిస్తాను మీకు ఎట్లుంటుందని చెప్పేసి. ఈ బండి నాకు స్కూటీ అంత పరిచయం లేదు, అందుకోసమే కొంచెం కొత్తగా అయితే అనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఫస్ట్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను. చాలా చిన్న రైడ్.
Head southwest on Alwyn Colony Road, HMT Road toward road number 4.
Pickup వచ్చేసి 400 మీటర్స్ అయితే. అరే ఇది అమ్మ, నేను ఎంతసేపు గమనించలేదు అబ్బా. వచ్చి రిట్జా దగ్గరే ఆపినా మళ్ళీ నేను బండి. ఏమన్నా సౌండ్ అసలు ఇది, బాబా బాబా. నేను యాక్చువల్లీ ఇంతకుముందు బీవైడి కార్ అయితే నడిపిన. బీవైడి E6 చాలా పెద్దగా ఉంటుంది, సేమ్ ఇన్నోవాలో అయితే ఉంటుంది కార్ అది. ఆ బండి కూడా ఇట్లనే వచ్చేది సౌండ్. ఇప్పుడైతే బైక్ మీద ఆ సౌండ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను నేను. పికప్ చూడండి, జస్ట్ 400 మీటర్స్ అయితే ఉంది అంతే. మొత్తానికి అయితే చూడండి పికప్ లొకేషన్ అయితే వచ్చేసిన నేను. ప్రగతి ఎన్క్లేవ్ అంట. ఏంటబ్బా కస్టమర్ డైరెక్ట్ లోపలికి పిలుస్తున్నాడు, ఏమన్నా పార్సల్ ఇస్తాడో ఏందో మళ్ళీ. సరే ఇవ్వండి. 7859. 1.8 Kilometres అయితే ఉంది మన డెస్టినేషన్.
HMT Road.
ఫస్ట్ రైడ్ చూడండి, మొత్తము పంచాయతీ అయితే పడింది నాకు. లోపలికి పిలిచి కూర్చోబెట్టి అది ఇది మొత్తం చేసే వరకు అబ్బా, చాలా టైం అయితే అయిందనమాట. ఫస్ట్ వెయిటింగ్ చేసి 3 నిమిషాలు అయిపోయింది. అలాగే తర్వాత కూడా 3 మినిట్స్ అయింది మన ట్రిప్ స్టార్ట్ చేసే వరకు. ఈరోజు స్కూటీ నడుపుతుంటే నాకు ఏదో తెలియని ఫీలింగ్ అయితే ఉంది, మొత్తం అవకతవకలు అయితే అయిపోతుంది నాకు రైడింగ్ ఎక్స్పీరియన్స్. అందులో ఇంకోటి ఏంటంటే ఈ ఫోన్ చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది, చాలా ఎక్కువ ఊగులాడుతుంది అది. నేను ఇలాంటిది వేపాను నా బండికి ఎప్పుడు, అది ఫ్లాట్ది వేపిస్తాను నేను, ఎందుకంటే ఫోన్ మంచి కూర్చుంటుంది దాంట్లో. మీరు బండి ఎగరేసినా కూడా స్పీడ్ బ్రేకర్ దగ్గర గుంతల దగ్గర ఏం చేసినా కూడా ఏమవ్వదు అనమాట. సో అది చాలా బెనిఫిట్ అనిపిస్తుంది నాకైతే. ఇలాంటిది ఫిక్స్ చేపించి మరీ తీపిచ్చిన ఒకసారి చూడండి ఎంత షేక్ ఇస్తుంది. ఇరువనమ్మ వచ్చిందేమనుకున్న ఫోన్ బయటికి. మొత్తానికైతే భయపడుతూ భయపడుతూ డెస్టినేషన్కి అయితే వచ్చేసాను నేను. శిల్ప బృందావన్ అంట పేరు. ఇక్కడ ఆపి ఫస్ట్ కస్టమర్కి అయితే కాల్ చేద్దాం మనం. మీరు
చేస్తావంటే అక్కడ 64కు వెళ్ళు, 64 500 మీటర్లు, 500 ఒక 15 సెకండ్లు వెళ్తావు, అక్కడే డబ్బులు దొరుకుతాయి. ఆవిడ ముసలావిడ, ఆ ముసలావిడ కూడా ఇక్కడ దాకా రా.
మెడిసిన్ డెలివరీ భయ్యా, ర్యాపిడో బోల్కే రఖో. సరే సరే అండి.
Thank you.
Yellamma Banda to Suraram bike boost cancel. Bike book చేసుకొని 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చే కన్నా నార్మల్ రైడ్ బుక్ చేసుకోవచ్చు కదా బైక్. జనాలు మరీ విపరీతంగా తయారైనారు అబ్బా. పార్సల్ రైడ్ కాదు ఇది, నార్మల్ బైక్ బుక్ చేశారు అతను. మళ్ళీ కాల్ చేసి నాకు బుక్ చేయడానికి రాదమ్మా అందుకని చెప్తున్నా అంటే లోపలికి వచ్చిన నేను. ఓకే, thank you అండి. సో వాదోపవాదాలు, తండోపతండాలు, కొన్ని యుద్ధాలు జరిగిన తర్వాత అయితే లోపలికి వచ్చి డెలివరీ చేసిన నేను. ఎందుకంటే అంకుల్ మనకి బుక్ చేయడం రాదబ్బా, పెద్ద వయసు వాళ్ళం కదా, ఏదో ఏదో అదైనా బుక్ చేశానని చెప్పి కొంచెం రిక్వెస్ట్ చేశారనమాట. అందుకోసమే లోపల దాకా వచ్చి డెలివరీ అయితే చేశాను medicine. Waiting for next ride. ఇప్పుడు ఊబర్ కూడా ఆన్ చేసిన చూడండి నేను. ఈసారి రైడ్ వచ్చిందనుకోండి, ఫస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేసుకొని ఫోన్ తీసుకుని జోబులో వేసుకుంటాను నేను. కూకట్పల్లి మెట్రో అనుకుంటా. అబ్బా మిస్ అయిందిరా నాయన. లాస్ట్ రైడ్ చూడండి, 1.8 కిలోమీటర్ వచ్చాం కదా, అందుకని మనకు వచ్చిన అమౌంట్ 22 రూపాయల 87 పైసలు. కస్టమర్ దగ్గర మాత్రము 31 రూపీస్ కలెక్ట్ చేసుకున్నాడు మన ర్యాపిడో మావయ్య. ఈ బైక్కి టోటలీ 2 రైడింగ్ మోడ్స్ అయితే ఉంటుంది. ఒకటి ఈకో, తర్వాత చూడండి జిప్ మోడ్ అయితే ఉంటుంది అనమాట. జిప్ మోడ్లో చూడండి రేంజ్ అయితే 81 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. ఈకో మోడ్లో చూడండి 90 కిలోమీటర్స్ చూపిస్తుంది. జిప్ లైన్ ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఉంటుందంట వెహికల్. ఈకో మోడ్లో అయితే మాక్సిమం స్పీడ్ వచ్చేసి 35 to 40 ఉంటుందంట. ఈరోజు మనం మంచిగా ఎక్స్పీరియన్స్ అయితే చేద్దాం ఈ బండితోటి. ఏదో రైడ్ వచ్చింది, Hafeezpet 7 kilometres Calvary temple. Accept చేస్తున్నాము. సరే యాక్సెప్ట్ చేస్తున్నాం. ఇంక ఏదైతే అయింది. ఊబర్లో ఒక రైడ్ అయితే వచ్చింది గైస్, 7 కిలోమీటర్స్ది. అందుకు గాను 66 రూపీస్ అయితే చూపించాను నాకు ఊబర్ మామయ్య. అందులో 5-6 రూపీస్ పోయినా కూడా 60 అయితే వస్తాయి. ఏడికి పోయింది రైడ్ అది? ఈయనమ్మ ఫస్ట్ యాక్సెస్ రైడే కనపడదు. దీని ఓడోమీటర్ చూసుకుంటే 184641. ఆల్రెడీ ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ చేసేది నేను. ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఎక్స్ట్రా వేసుకోండి. సో 18460 అనుకోండి ఓడోమీటర్. సాయంత్రం వరకు చూపిస్తాను మీకు నేను ఎంత తిరుగుతున్నా, ఇంత ఛార్జింగ్లో ఎంత తిరగచ్చు, అలాగే ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి మొత్తం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే చాలామంది దగ్గర EV vehicles కూడా ఉన్నాయన్నమాట. సో చాలామందికి డౌట్ కూడా ఉంది, EV vehicles Rapido Ola Uber చేస్తే మనకి ఏమైనా మిగులుతాయా, అమౌంట్ ఎంత వస్తుందని చెప్పేసి. సో ఆ డౌట్ ఈరోజు అయితే క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను నేను.
గుడికి.
బ్రో ఇక్కడ గుడి అట్లాంటిది ఏం లేదు ఇక్కడ. మీరు ఒకసారి యాప్లో చూడండి బ్రో, లొకేషన్ ఎక్కడ పెట్టారని చెప్పేసి.
యాక్చువల్గా నాకు మా ఫాదర్ బుక్ చేశారు.
కరెక్ట్ అని కాదని లేదు, కనీసం యాప్లోనే చూడండి లొకేషన్ ఎక్కడ ఉంది, నేను ఎక్కడ అని చెప్పి మొత్తం మీకు క్లారిటీ కనిపిస్తుంది.
ఇంకోటి
బస్ స్టాప్ అయితే తెలుసు బ్రో, అంతే, శివాలయం ఐడియా లేదు నాకు.
బస్ స్టాప్ ఉంది కదా మీకు, బస్ స్టాప్ దగ్గర ఒక అప్పు కనిపిస్తుంది అన్న, ఒక రోడ్లో అప్పు ఉంటుంది పెద్దగా.
ఓకే,
ఆ అప్పు ఎక్కి లెఫ్ట్ తీసుకొని వస్తానండి 1 మినిట్.
బుక్ చేసే వాళ్ళకి క్లారిటీ లేకున్నప్పుడు నేను ఏం చేస్తాను, ఇంకా మంచిగా రైడ్ క్యాన్సిల్ చేసి దొబ్బుతాయి ఇంక అంతే. ర్యాపిడో ఆన్ చేసుకున్న మళ్ళీ వచ్చిందే బైక్ సేవర్ రైడ్, ఏదైతే అది పర్లేదు యాక్సెప్ట్ చేసుకుని వెళ్ళిపోదామని నేను అనుకుంటే మళ్ళీ దాని మీద లొకేషన్ తప్పు పెట్టడాలు అటు ఇటు అయితే ఉన్నాయన్నమాట. సో ఏదైతే అయింది మనకు ట్రిప్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాప్ప, వెయిట్ ఫర్ నెక్స్ట్ ట్రిప్. బైక్లో రెండో ఫీచర్ నాకు నచ్చింది ఏంటో తెలుసా, ఇట్లా మనం ముందుకెళ్ళి బైక్ ఆపుతాం కదా, ఆపిన వెంటనే బైక్ అయితే రివర్స్ రాదు, ఆటో హోల్డ్ అయితే ఆన్ అయిపోతుంది ఫీచర్. ఆటో హోల్డ్ ఫీచర్ ఏంటంటే మనకి బైక్ అయితే అక్కడే ఆగిపోతారు అనమాట, రిటర్న్ అయితే రాదు మన బైక్. చాలా మంచిగా అనిపించింది నాకు. ఇది సెకండ్ ఫీచర్ దీంట్లో నాకు నచ్చింది. ఫస్ట్ది రివర్స్ గేర్, తర్వాత ఇది ఆటో హోల్డ్. ఊబర్లో చూడండి మళ్ళీ ఒక రైడ్ అయితే వస్తుంది నాకు, ఒక పార్సల్ అయితే వచ్చింది చూడండి నాకు ఊబర్లో యాక్సెప్ట్ చేసుకున్న దాన్ని. ఎక్కడుంది ఇది? ఫైనల్గా పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాను చూడండి నేను. పికప్ ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయో చూద్దాం ఒకసారి. సో ఇట్లా బండి తెచ్చి ఇట్లా ఆపగానే చూడండి ఇక ఆటో హోల్డ్ అయితే ఆన్ అయిపోతుంది బండి. మళ్ళీ బ్రేక్ ప్రెస్ చేస్తే ఆటో హోల్డ్ అయితే ఎగ్జిట్ అయిపోతుంది. ఆటో హోల్డ్ ఏంటంటే ఇప్పుడు చూడండి బ్యాక్ మనం ఫోర్స్ చేసినా కూడా బ్యాక్ రావట్లేదు బండి.
ఈ నెంబర్కి కాల్.
ఈ నెంబర్ కాల్ చేయాలన్నా రైట్. సో ఇక్కడ నుంచి మన లొకేషన్ వచ్చేసి 5.2 కిలోమీటర్స్ అయితే ఉంది. ప్రగతి నగర్ లోపలికి అయితే వెళ్ళాలి ఇప్పుడు నేను. సో మన ట్రిప్ అయితే స్టార్ట్ అయింది చూడండి, చూపించారు కదా మీకు, 5.2 కిలోమీటర్స్ అయితే ఉంది. గొప్పగా ఉంది బైక్ అయితే. ఇది బ్రేక్స్ అయితే చాలా ఖతర్నాక్ ఉన్నాయి దీనికి, పట్టుకుని వెంబడి అట్లా లాగుతుంది బండి అయితే. ముందు డిస్క్ ఉంది దీనికి, డిస్క్ పడితే ఎక్కడ కింద పడిపోతున్నానని నాకే భయం వేస్తుంది. ఇది తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈవీ వెహికల్లో కస్టమర్ కూర్చోబెట్టినాక బండి లాగుతుందా లేదా అది చూడడానికి. కాకపోతే రెండు రైడ్లు వచ్చినాయి, రెండు కూడా పార్సలే వచ్చినాయి కాబట్టి ఈజీగా వెళ్ళిపోతున్నాను నేను. నెక్స్ట్ రైడ్ ఏమైనా కస్టమర్ది పడితే చూద్దాం దీని పవర్ ఎంత ఉంది, డబల్ సీట్లో ఎంత లాగుతుంది బండి అని చెప్పేసి. జస్ట్ 200 మీటర్స్ అయితే ఉంది మన డెస్టినేషన్. అందుకు గాను చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో. ఇప్పటిదాకా మంచిగా వచ్చాను. ప్రగతి నగర్ వచ్చే దగ్గర హైట్ అయితే ఉంటుంది కదా, ఆ హైట్ అయితే కొంచెం బండి అయితే తడబడినట్టు అనిపించింది నాకైతే. మొత్తానికి మన డెస్టినేషన్ అయితే వచ్చేసినాం చూడండి మనం. అన్న పేమెంట్ చేయాలి,
డబ్బులు అన్న ఇస్తాడు, కాల్ చేయండి, నంబర్ చెప్పు.
అది ఇక్కడ ఇవ్వండి నా వంకలది.
అన్న ఇస్తాడన్నా, చెప్తున్నా కదా.
ఎవరు ఒకసారి కాల్ చేయండి.
ఆయన కొట్టమన్నారా?
అబ్బా ఇట్లుంటే చూడండి సంసారము. అతను సొంతంగా కాల్ చేయడానికి ఇంత తడబడుతున్నాడు, నేను కాల్ చేయాలంట. ఎట్లుంటుంది నేను కాల్ చేస్తే అట్లుంటుంది అనమాట. అందుకోసమే డబ్బు విషయం దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి అబ్బా.
హైలైట్ ఏంటంటే చూడండి, అతనైతే అన్నకు కాల్ చేయండి అన్న డబ్బులు ఇస్తాడని చెప్పారు కదా. సో అన్న కూడా లోపల నుంచి బయటకు వచ్చాడు.
84
మరి నేను ఎవరికి కాల్ చేయాలి అప్పుడు? అమ్మ బాబోయ్, మొత్తానికైతే వీళ్ళు నన్ను మోసం చేయాలని అనుకున్నారనమాట. సో
ఓకేనా. సో మన ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఊబర్లో. ఇప్పుడేమో 84 రూపీస్ అయితే వచ్చాయి నాకు. మళ్ళీ రేపు 18 రూపాయలు అయితే కట్ అవుతాయి అందులో నుంచి. అబ్బా ఒక రైడ్ అయితే వచ్చింది అబ్బా, చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత దాన్ని యాక్సెప్ట్ అయితే చేసుకున్నా. పికప్ 260 మీటర్స్ అయితే ఉంది. 9713 ఎక్కడన్నా మన డెస్టినేషన్ వచ్చేసి 5.3 కిలోమీటర్స్ అయితే ఉంది. అందుకు గాను 12 మినిట్స్ అంట.
Turn left onto
pickup అయితే చాలా మంచిగా ఉంది.
ఇదేంద్ర ఎక్కడెక్కడ చూపిస్తుంది ఇది?
Ahead for 800 meters.
అచ్చా అటు నుంచి చూపిస్తుందా? అంతా బాగుంది కానీ ఆ సెల్ అట్లా ఊగుతుంటే నాకైతే గుండెలు డెమ్నమా డెమ్నమా అనిపిస్తున్నాయి, ఎక్కడ కింద పడిపోద్దు అని చెప్పేసి. బాబా చూడండి అబ్బా, ఇక్కడ ఈకో మోడ్లో కూడా 40 అయితే దాటింది స్పీడ్. 41, 43, 46. అమ్మ బాబోయ్ 46 వరకు వెళ్తుంది, పర్లేదు ఈకోలో కూడా. నాకైతే మా ఫ్రెండ్ గాడు 46 వెళ్ళదు, 30, 40 అని చెప్పాడు. 46 అయితే వెళ్తుంది ఈకోలో. రోడ్ అయితే చూడండి ఫ్లాట్గా ఉంది. ఇక్కడ ఎక్సలేటర్స్ ఉంటే దగ్గర దగ్గర చూడండి 52, 53, 54, 55 దాకా కూడా వెళ్తుంది బండి. 56, 56కే స్టాప్ అయింది. ప్రజెంట్ చూడవచ్చు మీరు ఈకో మోడ్లో ఉంది ఇది, జిప్ మోడ్లో కూడా కాదు. నార్మల్గా ఈకో అండ్ పవర్ అని ఉంటుంది, లేకపోతే ఈకో లేకుంటే స్పోర్ట్స్ అని ఉంటుంది. దీంట్లో మాత్రం ఈకో అండ్ జిప్ మోడ్ అయితే ఉంది. ఇంకో మోడ్ కూడా ఉంది, స్మార్ట్ ఈవీ అని చెప్పేసి, స్మార్ట్ ఈకో అని చెప్పేసి. ఇంకా తక్కువ ఉంటుందేమో మళ్ళీ చూడాలి ఒకసారి. ప్రజెంట్ అయితే ఈకో నడుపుతున్నా కాబట్టి అంత పోతుంది బండి. ఇండికేటర్ ఆన్ చేసి కూడా మంచిగా అయితే వస్తుండే సౌండ్, కీక్ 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 అని చెప్పేసి. 60 రూపీస్ అంకుల్. మళ్ళీ ఊబర్ అయితే ఆన్ చేసుకుందాం, ట్రిప్ అయిపోయింది కదా ఇందులో. Thank you అండి.
నేను ఇప్పుడే ఆ పేమెంట్ చేయను. నిన్న కట్టాను. నెలకి 6,000 ఓన్లీ డబ్బులు ఉంటుంది.
ఓకే, సో మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి అబ్బా. లాస్ట్ రైడ్ మనకు వచ్చిన అమౌంట్ చూడండి, 43 రూపాయల. అరే 5.2 కిలోమీటర్స్ వచ్చింది. నేను 5.2 కిలోమీటర్స్ వస్తుంది చూడండి. 43.98 రూపీస్ అయితే ఇచ్చాడు మనకు ర్యాపిడో మామయ్య. ఇదేంది ఇంత తక్కువ ఇచ్చాడు అమౌంట్, నేను 50 రూపాయలు వస్తాను అనుకున్నా. సరే ఏదైతే అదైంది. Waiting for next ride. మన బండి ఛార్జింగ్ అయితే 76కి వచ్చింది. ఇంకా ఇందులో మనం 50 తిరగచ్చు అంతే బండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత ఛార్జింగ్ స్టేషన్ వెతుకొని ఛార్జింగ్ అయితే వెళ్ళిపోవాలి. ఒక పెద్ద రైడ్ వచ్చింది చూడండి, 1.6 పికప్, 11.5 డ్రాప్ అయితే ఉంది. ప్యాకేజ్ అది కూడా ఊబర్లో యాక్సెప్ట్ అయితే చేసుకున్నాను నేను. ఎక్కడుంది పికప్? ఇది 1.7 కిలోమీటర్ చూపిస్తుంది. అబ్బో గొడవ గుర్తుందా మీకు? ఇదే రైడ్లోనే చూడు జరిగింది. అసలు ఆ గొడవ జరిగినప్పటి నుంచి నాకు వీడియో పెట్టే మూడు ఉత్సాహం మొత్తం అయితే పోయిందనమాట. మళ్ళీ ఈ రోజు అయితే పెడుతున్న వీడియో. ఈ గొడవ చూశారు కదా, సో చూసినంటే కింద కామెంట్ చెప్పండి నాకు.
ఏంటండి
మీరు కూడా కంప్లీట్ చేయండి, నేను కూడా ఇక్కడ పెడతా, వీడియో పెడతా మేడం, తీసి వీడియో మేడం.
లేదు లేదు ఇస్తాను తర్వాత 461.
404610 నేను కూడా వీడియో తీసి పెడతా మేడం, ఎంతవరకు నిజమో ఇది. ఇదంతా ఇష్యూ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక చిన్న రైడ్ అయితే వచ్చింది చూడండి, అది యాక్సెప్ట్ చేసుకున్నాను నేను. పికప్ వచ్చేసి 300 మీటర్స్ అయితే ఉంది అనమాట. సో కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసిన నేను. ఈ మొత్తం రాంగ్ రూట్ లైన్లే ఎక్కువ అయిపోయినాయి దీంట్లో. వచ్చినావా అన్న?
వచ్చినా నువ్వు ఫోన్ ఎక్కడ ఏడున్నావా అంటున్నా.
చాలా తొందర వచ్చినావా అన్న? చాలా తొందరగా వచ్చినావా అన్న అంటున్నా.
ఏడున్నావు నువ్వు అంత ఫోన్ లేకుండా ఫోన్ లేకుండా చేయాలి.
పెద్ద మనిషి ఉండన్నా, పెద్ద మనిషి నువ్వు ఉండు. సరే. సో గాయస్, అలా అయితే ట్రిప్స్ కంప్లీట్ చేసిన నేను. చూడండి మొత్తానికి మనకు వచ్చిన అమౌంట్ మొత్తానికి 240 రూపీస్ అయితే మనకు ఊబర్లో వచ్చాయి. అలాగే ర్యాపిడోలో అయితే జస్ట్ 66 రూపీస్ అయితే వచ్చాయన్నమాట. ర్యాపిడో అయితే ఆఫ్లైన్ చేసుకున్నా, అలాగే ఊబర్ కూడా ఆఫ్లైన్లో అయితే చేసుకుంటాను నేను. ఈ బండి గురించి నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, బండి అయితే చాలా స్మూత్గా అయితే ఉంది, పవర్ కూడా చాలా బెస్ట్ అయితే అనిపించింది నాకు. జస్ట్ ఎక్సలేటర్ ఇవ్వగానే ముందుగా దూసుకెళ్తుంది బండి. బండిలో మొత్తం 2 మోడ్స్ అయితే ఉంటాయి రైడింగ్ మోడ్స్. ఒకటి ఈకో, ఇంకొకటి జిప్, ఇంకొకటి స్మార్ట్ ఈకో అని ఉంటుంది. అది లోపలికి వెళ్ళి సెట్టింగ్స్లో ఆన్ చేసుకోవాలి మనం. దానికి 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 అంటే మొత్తం 3 మోడ్స్ కదా, smart eco, eco, zip mode. దానికి దానికి మొత్తము 5 కిలోమీటర్ నుంచి 7 కిలోమీటర్ వరకు అయితే ఉందన్నమాట తేడా. ఇప్పుడు చూడండి, ఇది ఈకోలో ఉంది కదా, ఇక్కడ 64 km అయితే ఉంది మనకు రేంజ్ వచ్చేసి. ఇప్పుడు చూడండి, నేను జిప్లోకి అయితే వెళ్తా. చూడండి, జిప్ ఆన్ చేసిన వెంటనే 58 అయితే వచ్చేసింది. 64, 58 అంటే మొత్తం 6 కిలోమీటర్స్ తేడా అయితే ఉందన్నమాట నార్మల్ జిప్ మోడ్కి అలాగే ఈకో మోడ్కి. ఇలా అయితే డిఫరెన్స్ అయితే ఉంది దీనికి. ఇంకోటి ఏంటంటే, మనం ఎప్పుడైతే కస్టమర్ని ఎక్కించుకుని వెళ్తామో ఫ్లాట్ రోడ్లో అయితే సేమ్ పికప్ అనిపిస్తుంది, కొంచెం వెయిట్ అయితే అనిపిస్తుంది బండి. కస్టమర్ ఎక్కించుకున్న తర్వాత ఏదైతే అప్ ఎక్కాల్సి ఉంటుందో అలాంటి టైంలో బండి కొంచెం తడబడుతుంది, పవర్ అయితే చాలా తక్కువ అనిపిస్తుంది మనకు. ఇంకోటి ఏంటంటే మొత్తం ఆగిపోతుందేమో, నిలబడి తోసుకెళ్ళాలేమో అనిపిస్తుంది అనమాట. సో అలాంటి పరిస్థితులు కూడా వచ్చినాయి బండికి. ట్రాఫిక్లో చాలా బెస్ట్ అనిపించింది ఈ బండి. నేను మాన్యువల్ గేర్స్ నడుపుతా కదా నా పెద్ద బండి, అన్న సిగ్నల్ పడిన తర్వాత ఏందన్న సావాసాలు, అదే పని కోసమే సిగ్నల్ ఇచ్చారు ఇక్కడ. దాన్ని ఆ విషయం పక్కన పెడితే చూడండి, ఇదనమాట ఈ బండి గురించి నేను చెప్పాల్సింది. ఈకోలో 56 కొంచెం డౌన్ ఉంటే 60 వరకు కూడా వెళ్తుంది స్పీడ్. ఇప్పుడైతే నేను జిప్లో ట్రై చేయబోతున్నాను ఎంత స్పీడ్ వెళ్తుంది బండి అని చెప్పేసి. గాయస్ ప్రజెంట్ చూడండి, జిప్ మోడ్కి అయితే వెళ్ళిపోయినా నేను. ఇప్పుడు స్పీడ్ అబ్బా జిప్ మోడ్లో పెట్టగానే జమ్మని పికప్ అయితే లేచింది అబ్బా. ఆ బాబా 70, వామ్మో. ఈకో మోడ్కి జిప్ మోడ్కి చాలా తేడా అయితే ఉంది గైస్. జస్ట్ ఆన్ చేయగానే జిప్ మోడ్ దాని డిఫరెన్స్ ఏందో మనకు అర్థమైపోతుంది, అంత క్రేజీగా అయితే ఉందన్నమాట. అరే ఇదే ఇదే పెద్ద మంచి ఈ అమ్మ చూడండి రా నాయనా, ఫ్లాట్ రోడ్ అన్నమాట ఇది. రోడ్ అయితే ఫ్లాట్ ఉంది చూడండి, అప్పు లేదు అలాగనే డౌన్ లేదు. 77, అబ్బా 79 దాకా వెళ్ళిందబ్బా స్పీడ్. ఇంకొకసారి చూస్తా కానీ ముందు క్రూజింగ్కి మాత్రం హైలైట్ అనిపిస్తుంది బండి ఇది. ట్రాఫిక్లో చూడండి ఇక ఎంత సడన్గా పికప్ వస్తుందో బండి అసలు. వామ్మ బాబోయ్, క్రూజింగ్ మాత్రం క్రేజీ అసలు, అంటే ట్రాఫిక్లో తిప్పడానికి. ఒరే అవ్వా.
Thanks for watching guys. ఈ వీడియో ఇంతే, ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఈ వీడియో అయితే రాబోతుంది మన ఛానల్లో. మ్యాక్సిమం రేపు సాయంత్రం అయితే వచ్చేస్తుంది. సో మిస్ అవ్వకుండా చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరి.